MRPS news కు స్వాగతం, సుస్వాగతం. MRPS news channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 20న ఉమ్మడి జిల్లా కేంద్రమైనటువంటి ధర్మవరం పట్టణానికి విచ్చేసిన సందర్భంగా రాయదుర్గం నియోజకవర్గంలోని ఎంఆర్పిఎస్, ఎంఎస్పి గుమ్మగట్ట, రాయదుర్గం మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ ముఖ్య కార్యకర్తల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ నెల 20న మందకృష్ణ మాదిగ గారు పర్యటన విజయవంతం చేసే విషయంలో ప్రతి మండలం నుంచి 5 వెహికల్స్ తగ్గకుండా రావాలని, అదేవిధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఎన్డీఏ కూటమికి మద్దతిస్తూ మరి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు పాటుపడాలని, అదేవిధంగా రాయదుర్గం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారి గెలుపుకు ప్రతి నిత్యము ప్రతి గ్రామము ప్రతి గడపకెళ్ళి మరి మన మాదిగలను చైతన్యం చేసి ఆ కాలువ శ్రీనివాసులు గారి విజయానికి దోహదపడాలని తెలియజేస్తూ, అదేవిధంగా రాయదుర్గము గుమ్మగట్ట మండల ప్రచార కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 20వ తారీఖు మందకృష్ణ మాదిగ గారి పర్యటన అనంతరం 21 నుంచే మాదిగ శ్రేణులు, ఎంఆర్పిఎస్ శ్రేణులు మరి ప్రచారంలో ఉంటారని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.